నా ఛానల్ని ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళందరికీ తెలుసు, నేను ఒక ఎంఎన్సీలో మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సో చాలామంది నా ఫ్రెండ్ సర్కిల్లో ఏమంటారంటే, మీకేంటి విల్మని, హ్యాపీగా మంచిగా మేనేజర్గా సెటిల్ అయిపోయారు, మీ లైఫ్ లగ్జూరియస్గా చాలా హ్యాపీగా ఉంటుంది అని అందరూ అంటూ ఉంటారు. బట్ వాళ్ళకి తెలియంది ఏంటంటే, దీని వెనక అంటే నేను ఈరోజు ఈ పొజిషన్కి రావడానికి దీని వెనక నేను ఎంత కష్టపడ్డాను, నా పేరెంట్స్ మమ్మల్ని ఈ పొజిషన్కి తీసుకొని రావడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారు అనేది నాకు అండ్ పైనున్న దేవుడికే తెలుసు. అండ్ ఒక్కొక్కసారి పేరెంట్స్ ఎంత చదివించినా, మనం ఎంత కష్టపడినా ఒక్కొక్కసారి మనము అనుకున్న గోల్ని కూడా రీచ్ అవ్వలేము. అందుకే మీరు ఏ పని చేసినా కానీ దాని మీద శ్రద్ధతో, చాలా రెస్పాన్సిబిలిటీతో, ఈ పని నాది, దీన్ని ఖచ్చితంగా నేను సాధించి తీరాలి, దీన్ని ఎలా అయినా సరే నేను అచీవ్ చేయాలి అని అనుకుని మీరు దాని మీద ఓనర్షిప్ తీసుకొని రెస్పాన్సిబుల్గా చాలా ఇష్టంగా వర్క్ చేయాలి. అంతేగాని ఏదైనా సరే ఏదో చదువుతున్నానంటే చదువుతున్నాను, లేదా వర్క్ చేస్తున్నానంటే చేస్తున్నాను, ఎవరో కోసం చేస్తున్నాను, ఎవరో కోసం చదువుతున్నాను, ఇలాంటి మైండ్ సెట్ లేకుండా ఇది ఎలా అయినా సరే నేను సాధించాలి అన్న మైండ్ సెట్తో కనుక మీరు మూవ్ అవ్వగలిగితే లైఫ్లో వర్క్ అనే కాదు ఏదైనా సరే మీరు అచీవ్ చేయగలుగుతారు. అండ్ డిపెండెన్సీ అనేది నేనైతే అస్సలు నమ్మను. ఏదైనా సరే అది ఎంతటి పనైనా సరే మనకి మనం ఇండిపెండెంట్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి వాళ్ళు మనకి చెయ్యాలి, వాళ్ళు వచ్చే వరకు మనం ఆగాలి, వాళ్ళు వచ్చి మనకి హెల్ప్ చేయాలి అనే మైండ్ సెట్ అస్సలు మంచిదే కాదు. సో నేనైతే నా సక్సెస్ వెనుక ఉన్న ఒకే ఒక రీజన్ ఏంటి అంటే first thing hard work. And నేను దేవుణ్ణి నమ్ముతాను. సో డెఫినెట్లీ గాడ్స్ గ్రేస్ ఉంది అనేది నేను చాలా ఎక్కువగా నమ్ముతాను. అండ్ గాడ్స్ గ్రేస్ మన మీద ఉండాలి అంటే కూడా ఫస్ట్ అయితే మనం చేయాల్సింది Hardwork. Hardwork నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా లైఫ్లో ఓడిపోరు. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.